శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అజ ఏకాదశి. ఈరోజు అజ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ధ్యానించిన వారికి సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే విష్ణువు అనుగ్రహం లభించి మరణం అనంతరం మోక్షం పొందుతారు. ఈ వ్రత మహత్యాన్ని తెలియజేసే కథ గురించి తెలుసుకుందాం. ప్రతి నెలలో రెండు ఏకాదశులుంటాయి. జన్మాష్టమి తర్వాత వచ్చే ఏకాదశిని అజ ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువుకు ఏకాదశి పండుగ అంటే చాలా ఇష్టం. ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ సంవత్సరం అజ ఏకాదశి ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రావణ మాసంలో వస్తున్నది. ఉదయతిథి కారణంగా ఈ ఏకాదశిని పురస్కరించుకునే మరుసటి రోజు పారణ నిర్వహిస్తారు. ఎవరైతే ఏకాదశి ఉపవాసం ఆచరిస్తారో వారికి మరణం తర్వాత మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్న సమయంలో అజ ఏకాదశి వస్తుంది. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధించిన వారికి పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఉపవాసం ఉంటున్న వారు తప్పనిసరిగా అజ ఏకాదశి వ్రత కథను పారాయణం చెయ్యాలి. ఉపవాసం పాటిస్తున్న వారు కథను చదవవచ్చు. ఇక్కడ అజ ఏకాదశి శుభ సమయం. ఏకాదశి తిథి ప్రారంభం ఉదయం ఒంటి గంట పంతొమ్మిది గంటల నుండి. అజ ఏకాదశి ఉపవాస కథ. పురాణాల ప్రకారం ఏకాదశి ప్రాముఖ్యతను శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజు యుధిష్ఠిరునికి చెప్పాడు. ఈ వ్రతం ప్రాముఖ్యత వివరిస్తూ అజ ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవాడు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యానికి అర్హుడని చెప్పాడు. మరణానంతరం విష్ణులోకంలో స్థానం పొందుతాడు. సత్యయుగంలో సూర్యవంశ చక్రవర్తి రాజు హరిశ్చంద్ర గొప్ప సత్యవాది. అతని మాటలకు ప్రసిద్ధి చెందాడు. కథ ప్రకారం అతను ఒకసారి తను ఇచ్చిన మాట కోసం తన మొత్తం రాజ్యాన్ని రాజఋషి విశ్వామిత్రుడికి దానం చేశాడు. దక్షిణ ఇవ్వడానికి అతను తన భార్యను, కొడుకును మాత్రమే కాకుండా తనను కూడా చండాలునికి బానిసగా విక్రయించాడు. అతను ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ అతను సత్యం నుండి తప్పుకోలేదు. అప్పుడు అతను ఒక రోజు ఋషి గౌతముడిని కలుసుకున్నాడు. అతను ఋషి గౌతముడిని ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగాడు. అతను హరిశ్చంద్రకు అజ ఏకాదశి మహిమను చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించమని కోరాడు. హరిశ్చంద్రుడు తన శక్తి మేరకు ఈ ఉపవాసాన్ని పాటించాడు. దాని కారణంగా అతను తన కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందడమే కాకుండా తన కుటుంబంతో పాటు అన్ని రకాల ఆనంద ఆనందాలు అనుభవించిన తర్వాత అతను చివరికి భగవంతుని సర్వోన్నత నివాసానికి చేరుకున్నాడు. అజ ఏకాదశి వ్రతం ప్రభావం వల్ల అతని పాపాలన్నీ నశించాయి. అతను కోల్పోయిన తన రాజ్యాన్ని, కుటుంబాన్ని కూడా తిరిగి పొందాడు. ఓం శాంతి శాంతి శాంతి.